ఈ ప్రపంచంలో పుస్తకాలు అనేకం ఉన్నాయి. కొన్ని పుస్తకాలు మనకు జ్ఞానాన్ని ఇస్తాయి, కొన్ని పుస్తకాలు మనల్ని ప్రేరేపిస్తాయి కూడా. కానీ కొన్ని పుస్తకాలు మనిషికి చావును కూడా ఇస్తాయంట. ఈరోజు మనం మాట్లాడబోయేది అట్లాంటి పుస్తకాల గురించి. అసలు మనిషికి చావునివ్వడం ఏంటి, పుస్తకం ఏంటి, అసలు దాని విషయం ఏంటి అనే విషయాన్ని ముందున్న వీడియోలో అయితే మాట్లాడదాం. ప్రపంచంలో అత్యంత రహస్యమైన కొన్ని పుస్తకాల గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. మీరు కూడా వినండి, అలాగే వినండి. అలాగే వినడం వల్ల మీకు ఒక ఎంటర్టైన్మెంట్, అలాగే చిన్న నాలెడ్జ్ కూడా తెలుసుకున్నట్టయితే అనిపిస్తుంది. ఈ పుస్తకాల్లో మొట్టమొదటిది వచ్చేసి Codex Gigas. ఈ పుస్తకం యొక్క బరువు దాదాపు 75 కేజీలు, అంటే సుమారు ఇప్పుడున్న మానవులకి సమానం అన్నమాట. ఈ ప్రపంచంలో పెద్ద హ్యాండ్ రిటర్న్ పుస్తకంగా ఇది పేరు చెందింది. అలాగే సుమారు 800 సంవత్సరాల క్రితం ఏం జరిగిందంటే, హెర్మెన్ అనే ఒక సన్యాసి ఉండేవాడు. ఒకరోజు ఆ హెర్మెన్ అనే వ్యక్తిని ఒక రాజు చీకటి గదిలో బంధించాడు. అలాగే చంపమని కూడా ఆదేశించాడు. అప్పుడు హెర్మెన్ రాజుని ఒక్కరోజు గడువు ఇవ్వండి, ఈ ప్రపంచానికి ఉపయోగపడే ఒక బుక్ని అయితే రాసేస్తానైతే చెప్పాడు ఆయన. అప్పుడు రాజు హెర్మెన్కి సరేలే అని చెప్పి ఒక రోజు అయితే హెర్మెన్కి గడువిస్తాడు. అప్పుడు హెర్మెన్ ఒక గదిలో కూర్చొని ఈ పుస్తకాన్ని రాయడం మొదలు పెడతాడు. మొదలుపెట్టిన మొదటి పేజీలోనే ఇతనికి ఒక డౌట్ అయితే వస్తుంది. ఈరోజు మొత్తం మీద నేను ఈ పుస్తకాన్ని రాసి రాజుకి ఇవ్వకపోతే రేపు ఎట్లనో నన్ను చంపేస్తాడు, ఎట్లా చేయాలని ఆలోచిస్తూ ఉండగా అతను అతని దగ్గర ఉన్న మంత్రశక్తులతో ఒక సైతాన్ని అయితే ఆవాహనం చేసుకుంటాడు. అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక దెయ్యాన్ని ఆవాహనం చేసుకుని ఆ దెయ్యం చేత ఆ బుక్ని రాపిస్తాడంట. ఆ తర్వాత రాజు ఆ బుక్ను చూసి, ఇంత పెద్ద బుక్ను ఒక్క రోజులో రాసావంటే నువ్వు సామాన్య వ్యక్తివి కాదని చెప్పి క్షమాపణ అడిగి వెళ్ళిపోతాడు. ఈ విధంగా దెయ్యం చేత రాయబడిన బుక్ కాబట్టి దీనిని ఇప్పటికి కూడా డెవిల్స్ బైబిల్ అని కూడా పిలుస్తారు. అలాగే ఇది 75 కేజీల బరువు అయితే ఉంటుంది. ప్రతి అక్షరము ఒక మీనింగ్ అయితే కూడి ఉంటుందంట. అలాగే దీన్ని పూర్తిగా చదివిన వాళ్ళు చనిపోవడం కానీ, అలాగే మతి స్థిమితం కోల్పోవడం కానీ ఏదో ఒకటి జరుగుతుందని చెప్తారు. ఇందులో 290వ పేజీలోనో 280వ పేజీలోనో ఒక బొమ్మ అయితే ఉంటుంది, ఒక డెవిల్ బొమ్మ. ఆ డెవిలే ఈ పుస్తకాన్ని రాసిందని అయితే కొంతమంది చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే ఈ పుస్తకం ఎవరైనా చదివితే చనిపోతారని కూడా అంటారు. అలాగే ఇట్లాంటి పుస్తకాల్లో రెండో పుస్తకం వచ్చేసి ఏంటంటే Voynich Manuscript అనమాట. ఈ పుస్తకం ఇప్పటికీ ఒక మిస్టరీగా అయితే ఉంది. ఏంటంటే దీని మిస్టరీ 1400-1500 సంవత్సరాల మధ్యలో ఈ పుస్తకం అయితే రాయబడింది అయితే కొంతమంది చెప్తారు. కానీ ఇందులో ఉన్న భాష ఇంతవరకు ఎవరికి తెలీదు. అలాగే ఇంతవరకు ఆ భాషని ఎవరు వాడలేదు. అలాగే ఇంతవరకు ఎవరికి తెలియని భాష అది. అక్షరాలు, సింబల్స్ ఎవరికీ అర్థమే కాలేదంట. శతాబ్దాలుగా భాషా నిపుణులు కానీ శాస్త్రవేత్తలు కానీ దీన్ని చదవడానికి ప్రయత్నించినా, దీన్ని డీకోడ్ చేయడానికి చూసినా చేయలేకపోయారు. కొందరు దీనిని మనుషులు రాయలేదు, ఇతర లోకం నుంచి వచ్చిన జ్ఞానం ఇది అని అయితే కొంతమంది చెప్తుంటారు. ఈ పుస్తకంలోని వింత మొక్కలు, అలాగే జంతువుల యొక్క చిత్రాలు, ఇవన్నిటిని చూసినప్పుడు ఎంతో బాగా అనిపిస్తుంది అంట. ఎంతో అందంగా ఉన్నాయి బొమ్మలు, అది ఇది అని బాగా అనిపిస్తుంది. కానీ దాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఏదో తల తిరిగినట్టు, అలాగే మతి స్థిమితం కోల్పోతున్నట్టు అట్లా అనిపిస్తుంది అని అయితే కొంతమంది చదివిన వాళ్ళే చెప్పారు. ఈ పుస్తకం ఇప్పటికీ ఏల యూనివర్సిటీలో ఉందని చెప్తారు. కొంతమంది శాస్త్రవేత్తలు ఈ పుస్తకాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే మానవ చరిత్రను కూడా మార్చేయవచ్చు అని అయితే చెప్తుంటారు. అలాగే ఇప్పుడు మూడో పుస్తకం దానికి అయితే వెళ్ళిపోతాం. మూడో పుస్తకం ఏంటంటే బుక్స్ ఆఫ్ యోగా. ఈ పుస్తకం 16వ శతాబ్దంలో జాన్ డీ అనే ఆంగ్ల శాస్త్రవేత్త దగ్గర ఉంది. ఈ పుస్తకాన్ని ఎవరు రాశారో ఇంతవరకు అయితే ఎవరికి తెలియదు కూడా. జాన్ డీ అనే శాస్త్రవేత్త దగ్గర ఈ పుస్తకం అయితే దొరికిందని కొంతమంది చెప్తారు. అతను ఒక గణిత శాస్త్రవేత్త, అలాగే జ్యోతిష్కుడు అంట. ఒకరోజు ఈ పుస్తకం అతనికి దొరికింది. ఈ పుస్తకం చూడడానికి సాదాసీదాగా కనిపించిన, ఈ మాటలు వచ్చేసి జాన్ డీయే చెప్పాడు. ఈ పుస్తకం చూడడానికి సాదాసీదాగా కనిపించిన ఈ పుస్తకం లోపల సాధారణ విషయం అయితే లేదు, చాలా విషయాలు అయితే ఇందులో ఉన్నాయి. ఇది పుస్తకం కాదు, అలాగే ఇది ఒక గొప్ప నాలెడ్జ్ అని అయితే ఆయన చెప్పాడు. అలాగే ఈ పుస్తకంలో ప్రతి అక్షరంకి ఒక మంత్రం అయితే ఉంటుంది. ప్రతి పేజీలో ఒక కొన్ని మాటలకి దేవతలు రాసిన దేవతల భాషలో ప్రతి మాటలు ఉంటాయి అని అయితే ఆయన చెప్పాడు. అలాగే ఆయన హయాం అయిపోయిన తర్వాత ఆయన దగ్గర ఉన్న అసిస్టెంట్ అంటే ఆయన అనుచరుడు ఎడ్వర్డ్ కెల్లీ అనే వ్యక్తి దీన్ని చదివిన 3 సంవత్సరాలకే మనిషి అయితే చనిపోతాడని అయితే ఆయన చెప్పాడు. కానీ ఇది నిజమో కాదో ఎవరికి ఇంతవరకు అయితే తెలియదు. కానీ ఇప్పటికీ బ్రిటిష్ లైబ్రరీలో ఈ బుక్ అట్లానే ఉంది. దీనిని చూడగానే చాలా మందికి భయం, తలనొప్పి అయితే వస్తుందంట. అది ఎందువలనో తెలియదు. దాని మీద ఉన్న పుకార్లు, రూమర్స్ వల్ల ఏమన్నా అట్లా ఏమన్నా జరుగుండొచ్చు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. అది ఎందువల్ల తెలియదు. అలాగే దీన్ని చూస్తున్నప్పుడే మానసిక అస్థిరతతో బాధపడుతున్నట్టు కొంతమందికి అయితే అనిపిస్తుందని చెప్తారు. అలాగే ఇప్పుడు నాలుగో పుస్తకంలోకి వెళ్ళిపోదాం, Necronomicon. దీని రచయిత వచ్చేసి హెచ్పి లవ్ క్రాఫ్ట్ అంట. తన కథలలో దీని గురించి రాశాడు. Necronomicon అనే పుస్తకం మరణించిన వారిని తిరిగి పిలవడానికి ఉపయోగించే పుస్తకం అని అయితే ఆయన చెప్పాడు. కొందరు దీనిని ఫేక్ కాపీస్ కూడా తయారు చేశారంట. ఇంకొంతమంది ఈ పుస్తకాన్ని చదవడానికి చూసిన వాళ్ళకు కూడా, ఈ పుస్తకం చదవడానికి ట్రై చేసిన వాళ్ళకు కూడా పిచ్చి పట్టిందని అయితే చెప్తాడు. అలాగే రూమర్లు ఉన్నాయి దీనిపైన. ఇది నిజమో కాదో ఇంతవరకు అయితే ఎవరికి తెలీదు. అంటే ఏది నిజమైనా ఫస్ట్ రూమర్ గానే మొదలవుతుంది. ఇవన్నీ కేవలం పుస్తకాలు కాదు, ఇవి మానవ చరిత్రలో దాగి ఉన్న రహస్య ద్వారాలు. వీటి గురించి ఇంతవరకు ఎవరికి తెలియదు. అలాగే ఎవరు డీకోడ్ కూడా చేయలేకపోయారు పుస్తకాలని. డీకోడ్ చేస్తే ఏమైనా దొరుకుతుందేమో, అది ఎవరికి తెలియదు. ఈ పుస్తకాలను చదివిన వారు చనిపోతారా లేదా అనేది ఇంతవరకు అయితే ఎవరికి తెలీదు. ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా తెలుసు, ప్రతి రహస్యానికి ఒక దారి అయితే ఉంటుంది. ఆ దారే నీ ఆత్మని కొందరు నమ్ముతారు. అలాగే అది నిజం కూడా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తారు. అలాగే ఇంకొన్ని వీడియోలు నా నుంచి మీకు కోరుకునే పాడైతే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. జై హింద్.